ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్ర వారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
చిన్నప్పటి నుంచి తనకి చదువు అంటే ఇష్టం, ఇదంటే బాగా
ఇష్టమే ఇష్టమే.
జోడ్తిక
చదువుకునేదా?
బాగా చదువునే.
బాగా అండి అసలు.
అంటే ఇంటికి వచ్చినాక తనకి ఏమన్నా డౌట్స్ వస్తే అవన్నీ ఎవరు చెప్పేవాళ్ళు?
ఏం చెప్పాలి, ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు.
తండ్రి చెప్పేది
ఆయనే ఆయనే చూసుకొని, ఆయనకే డౌటే, ఆయన అదే ఆయనే చూసుకుంటారు.
ఊరంతటా ఊరు
అంటే అశ్విని వాళ్ళ నాన్నగారికి అశ్విని అంటే చాలా ఇష్టము. ఎక్కడ చూడు వాళ్ళే ఉంటాను. వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్స్ ఎంత బాగుండేది చెప్పండి ఒకసారి. ఒకసారి అశ్వినికి వాళ్ళ నాన్నకి మధ్యన ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా ఆనందాలు, అట్లా ఒక ఒకటి చెప్పండి.
మంచిగా ఇక
दोयन आचरे बापन बेटी दोयन मस्तु आचे रे, एकिन एक छोड़े नहीं।
एक घंटा सांसे नहीं।
कति बड़ी थी घरे ना आवे तो तो पिल्ले जाम चल बेटी गामे ने अनुगेन कार घाले ताड़ी बेसार ले जानो फिर लावे तो बोर लगे चल तो एक घंटा छोड़े नहीं, एक ही एक छोड़े नहीं।
బిడ్డ అంటే ప్రాణం.
ఒక్క గంట కూడా విడిచిపెట్టేది కాదు.
वो बापन बेटी वो, वो बापे पर पक्को इष्टम, बेटी पे मोर पक्को इष्टम, छोड़े नहीं
నిమిషం ఉండలేదు. బేటి
అంటే అశ్విని ఎప్పటి నుంచి ఇప్పుడు తను ఢిల్లీలో చదువుకుంది, బెంగళూరులో మా పిహెచ్డి చేస్తుంది, తర్వాత ఛత్తీస్గఢ్లో జాబ్ చేస్తుంది కదా.
जुरे मचिगा।
సో అప్పుడంతా మీకు కాల్ చేసి అమ్మ ఎలా ఉన్నావు అది రోజు మాట్లాడు
हाँ रोज दाढ़ी में बातें करे। रायपुर में वो लेगी एक महीना रे परन हटो आए से एसी मेसी एसी गला मिली से गला मिली मार बापे एसी रह के ताणु मार बापे ने एसी रेनो के एसी गलाई ओते गे भरत तावा इतना गे अस्पताल लेगी पचास हजार गालन मेरा हाथ कराई पंद्रह दाड़ गाड़ी गाड़ी बुक कर ताड़ी एसी डब्बा बुक कर घर में ले दस हजार गोली दराई दोई ने दोई बैठ जला दी तीन दाड़ तीन दाड़ लीव घाल ताड़ी ड्यूटी ने नहीं जाजो हमार बरोबर एसी गति हमें किराई ने ले ताड़ी रकाड़ी मैंने अस्पताल रकाड़ी कोरी गति नाड़ी रकाड़ी ले ताड़ी हमें माई सवारी तिकाड़न मेली मार बेटी।
ముందు రకాడీలే
हमें कथा पक्को दम काड़े पक्को इष्ट मेरे तो याड़ी बाबे में
పేర ప్రేమ అంటే మామూలు ప్రేమ, ఫుల్
मस्तू देख ला हमें आज देख ले।
ఖమ్మం బస్ దిగాలి కా కారు వేసుకొని పోతాడు నా
వాళ్ళ నాన్నగారా?
పొంగిపోయే ప్రేమ,
నాన్న తీసుకుపోతాడు,
నాన్నగాడు
పొంగి పొంగిపోయే ప్రేమ.
ఖమ్మం నుంచి తీసుకొస్తాడు.
బిడ్డ అంటే తల్లికి, బిడ్డ
అశ్విని వస్తాడు ఇవాళ, కార్ తీసుకొని వెళ్ళిపోతాడు.
అంటే మొన్న
తండ్రికి
నేను వచ్చాను డాడీ అంటే, నేను వచ్చాను డాడీ అంటే
ఆ రోజు కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు కార్లోనేనా?
కారణం
హైదరాబాద్ విమానం
కార్ నుంచే
ప్రతిసారి ప్రతిసారి
విమానం దిగింది కదా,
డ్రాపింగ్, పికప్ రెండు కారే.
వాళ్ళిద్దరే వెళ్తారు.
ఎక్కించి వస్తాడు.
కారే,
ఓన్ కారు ఇద్దరే వెళ్తారు, మళ్ళీ ఎవరు వెళ్ళరు.
విమానం దిగింది కదా, అక్కడ కార్ తీసుకెళ్ళి ఇక బావ
ప్రతిసారి
ఎవరు పోదు.
తీసుకొస్తాడు.
ప్రతిసారి
వాళ్ళిద్దరే వెళ్తారు, దించేసి వస్తాడు.
ఢిలోగన్ లేదా కార్ ఢిలోగన్ జీవడాతి లేదా బేటీని జాన్ చడా they airport లేదా చడా దేనా ఆవే.
ఎవరిని పంపడు. నా బిడ్డ ఇంత స్థాయిలో వచ్చింది, ఎవరితో పంపితే ఎట్ట అనేసి ఆయన పోతాడు.
ఆయన
ప్రత్యేకంగా కాబడినా కూడా ఆడికి ఆ నాకు నిద్ర వచ్చినా ఇంకో డ్రైవర్ కావాలన్న పక్కన ఉంచుకుంటాడు. కానీ ఆమెని ఎవరిని
వాళ్ళ నాన్న డ్రైవ్ చేస్తున్నా తన పక్క సీట్.
ఎవరిని పంపించరు, నాయనే తీసుకెళ్తాడు.
ఏం తింటాడమ్మా, ఏం తింటావమ్మా అని మూటలు కట్టుకి ఇచ్చి తీసుకెళ్తాడు. ఆ మనం ఎక్కించినా కూడా అక్కడ తినేది ఇగో ఇది తినుకుంటా పో, అది తినుకుంటా పో, అలా ఎల్లు, నువ్వు ఏం డౌట్ పడకు, ఓకే ఓకే నాన్న, ఓకే డాడీ, ఓకే బా బాగా ఆమె అందరినీ వీళ్ళని ఇప్పుడు లేదు, సింపుల్ మనిషి. ఏ ఎవరిని ఎట్టా చేయాలనో ఎవరిని ఏం చేయాలనో
हंस करे हंसतो मुंडो हंसतो मुंडो.
ఎప్పుడు సీరియస్
పుట్టిన కాడ నుంచి కూడా ఇంత
రిస్క్
సీరియస్ నోటికే లేదు.
సింపుల్ గా రాయాడి మారు బేటీ, సింపుల్ గా
డ్రెస్సెస్ కూడా మా మామయ్య కొనిస్తాడు.
అది కూడా
ఒక గాజు కొనుక్కోవాలి, ఒక ఏదైనా రబ్బర్ కొనుక్కోవాలి తండ్రి ఏది చేసినా తండ్రి.
అశ్విని వాళ్ళ నాన్నగారు కూడా చాలా గొప్ప మనసు ఉన్న అందరికీ సహాయం చేసేవారని చెప్తారు.
ఏం గొప్ప సాయం చేసేవాడు. అందరు ఒక రూపాయి
అంటే ఏం సహాయం చేసేవారు, ఎలా ఉండేవారు? ఎవరికైనా ఆపద వచ్చింది అంటే
ఆదుకుంటాడు. ఎవరిని ఆప- నాకు ఆపద వచ్చినా అని ఫోన్ ఒక కాల్ చేస్తే
కాయి
హాస్పిటల్లో
కాల్ చేసేది ఎమ్మటే. ఇప్పుడు ఫుల్లుగా ఏదైనా డేంజర్ ఉన్నా కూడా ఎమ్మటే అందుకు ఆదుకునేవాడు. అంత గొప్ప మనిషి.
చిన్నతనం నుంచి పిల్లల్ని చదివించాలి అంత కష్టపడ్డా కూడా ఒకరి ఆపదని అర్థం చేసుకున్నారు.
ఆ, అర్థం చేసుకున్నాడు. నాకు ఎట్లా ఆపత్తి వచ్చిందో వాళ్ళకట్ట ఆపత్తి వచ్చిందని ఆదుకునేవాడు. కానీ ఎవరు వద్దు నేను ఇయ్యను ఆ, అప్పుడు ఫస్ట్ నుండి చిన్న స్థాయిల నుంచి బిడ్డలని కొడుకుని చదివించిండు కాబట్టి అర్థమైద్ది కదా, నా- వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటుంది.
బాధ ఏంటో తెలుసు.
నేను ఆదుకోవాలి, నాకు ఇయ్యకున్నా బాధ లేదు, నేను వాళ్ళని ఆదుకుంటే వాళ్ళు నాకు దీవిస్తారు అనేసి ఒక మాట చెప్పి వాళ్ళకి ఆదుకుంటాడు.
ఫోన్ చేస్తే పావు గంటల్లో అక్కడ ఉంటారు, ఎంటలు పోతారు, ఏ పని ఉన్నా చేసి పెట్టి అక్కడ పోతారు.
హాస్పిటల్లో ఉన్నా తల్లి త- బిడ్డ తండ్రి ఒకటే మాట మీద ఉంటారు, ఒకటే పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదల మీద వాళ్ళిద్దరు కూడా ఆ వాగుల మునిగిపోయేది కూడా.
ఎంగేజ్మెంట్ రోజు అశ్వినితో వాళ్ళ నాన్నగారితో ఎలా ఎంజాయ్ చేశారు? లాస్ట్ అదే కదా మీ మధ్య.
చీర కట్టుకుందిగా
చెప్పండి.
ఇరవై ఏళ్ళు చీర కొన్నది.
కట్టుకుంది అశ్విని.
అశ్విని తీసుకొచ్చి
మన
వాళ్ళ డాడీ కొన్ని నాకు వద్దు డాడీ, ఇరవై ఇరవై ఏళ్ళు వద్దు, మాది ఒక నాలుగు నాలుగు వందలు ఐదు వందలు నాకు చాలు, ఈ పాత ఉన్నాయి కదా ఇదే వేసుకుంటాం, మాకు కొత్తవి వద్దు అంటే కాదు నీకు కావాలి నువ్వు కట్టుకో అమ్మ అని వాళ్ళ డాడీ కొని కొని వేసేది.
కోడలు
మీకేం తీసుకొచ్చింది?
మాకు మా బిడ్డ తీసుకొచ్చింది చీర.
చీర తీసుకుంది.
కాదు, వాళ్ళు అన్నయ్య కూడా ఒక బట్టలు ఇప్పించిన.
చెప్పాలంటే మేడం వాళ్ళ అంగ- అన్నయ్య ఎంగేజ్మెంట్ టోటల్ అమౌంట్ కూడా అశ్వినియే పెట్టుకుంది.
మొత్తం వాళ్ళ డబ్బులు, మొత్తం డబ్బులు మొత్తం వాళ్ళు వదిన మొత్తం చిన్న చిన్న వస్తువులు మొత్తం వాళ్ళే కట్టింది డబ్బులు.
మొత్తం
ప్రతిదీ ఎంగేజ్మెంట్ అశ్విని
డాడీ డాడీ నువ్వు వద్దు, నేను పెడతా కదా, మా అన్నయ్యకి ఏం ఏం కావాలో
మొత్తం వాళ్ళే చేసింది. వాళ్ళ డాడీ అస్సలు ఒక రూపాయి కూడా ఇయ్యలే.
లాస్ట్ చివరి క్షణాలు వాళ్ళిద్దరు అంటే అన్నయ్య అశ్విని ఇద్దరు షాపింగ్ చేసి వచ్చారు.
అవును, నేను పోలే, వాళ్ళే గాజులు తీసుకొచ్చింది, ఏదైనా వాళ్ళే తీసుకొని నాలుగు నాలుగు రోజులు పోయింది ఖమ్మం. నేను పోలే అమ్మ, నాకు ఏం నాకు ఏం తెలియదు, నువ్వే తీసుకురా, మొత్తం నీకే తెలుస్తాయి కదా, నువ్వే తీసుకురా అని వాళ్ళకే పంపినా.
అందరితో మంచి డ్యాన్స్ చేసింది.
మీరు పిల్లల కోసం బాగా బా- బాధపడిన రోజు ఏదైనా ఉందా? మీరు అశ్విని వాళ్ళ నాన్నగారు?
ఏం బాధపడింది?
మిషన్ కుట్టారు, కూలీ చేశారు. మిషన్ చిన్నప్పుడు మిషన్ కుట్టి ఫస్ట్
ఒక టైంలో పెసర్ చేనులో పోయి పెసర్ దువ్వి మా తమ్ముడు ఓడి నింపుకొని దాన్ని కొట్టి గుగ్గిలు వండుకొని తిన్నాడు. మా తమ్ముడు అంత పరిస్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితి వచ్చి ఒక టైంలో మా తమ్ముడు రైలు కింద నేను పడి చస్తా అక్కయ్య అన్నాడు నాతోని. అప్పుడు కూడా నేను వద్దు తమ్ముడా, ఏ దేశం వెళ్ళిపోయి సంకాల ఉయ్యాల వేసుకొని మన పిల్లలను సాది దేవుడు చూస్తాడు కదా, ఏదైనా చదివించి వాళ్ళే పేరు తీస్తారు, కానీ నువ్వు అలా ఏం కాకు, నువ్వు కాకముందు పిల్లలు కాకముందు పెళ్లి చేయకముందు ఈ పని చేసుకోవాలి, ఈ టైంలో ఈ పని చేయవద్దు, నువ్వు మంచిగా హ్యాపీగా ఉంటావు ఆ టైంలో, కానీ నువ్వు ఇలా చేయకుండా ఈ పని చేసుకుంటా మీ పిల్లల్ని చదివి అని మేము కూడా సలహాలు ఇచ్చినాం. మా తమ్ముడు మా సలహాలు కూడా మా తమ్ముడు విన్నాడు. ఆ మూమెంట్లో కూడా మాకు ఈ టైం మా అక్కయ్య చెప్పింది అని మా తమ్ముడు కూడా పేరు అందరికీ చెప్పుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు ఈ టైంలో వచ్చినప్పుడు మా అక్కయ్యని నా బిడ్డకు జాబ్ వస్తే ఆయన ఆ సలహాలు ఇచ్చింది మా అక్క అని, మా అక్కయ్యని ఒక తులం బంగారం పెట్టాలి నేను అనేసి మాకు కూడా హామీ ఇచ్చాడు. మంచి చీరలు తెచ్చిండు. నా కొడుకు ఎంగేజ్మెంట్కి అత్తయ్య, బిడ్డ, కోడలు అందరూ మంచిగా చీర కట్టుకొని డ్యాన్స్ చేద్దాం, మంచిగా హ్యాపీగా వెళ్దాం అని మా తమ్ముడు అక్కడ కొబ్బరికాయ అక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటా క్షేమంగా వెళ్ళినాం. ఆడ నుంచి వచ్చి ఇగో ఈ పని అయ్యి మా బిడ్డ ఆగితే
చాలా ఆనందంగా ఉన్నారు ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ లో చాలా
మంచి ఆనందంగా ఉన్నాం. మంచి చేసినాం.
ఒకటి క్వశ్చన్.
అంటే మీరు చెప్తున్నారు కదా అశ్విని చాలా సింపుల్గా ఉండేది, ఆడంబరాలు ఉండవు అని. మరి అంటే అంత గోల్డ్ మెడల్, ఒక పిహెచ్డి చేస్తుంది, ఒక ఉన్నత స్థాయిలో ఉంది. ఒక మాటలో చెప్పాలంటే దేశం గర్వించే స్థాయిలో ఉంది. తను ఈరోజు బ్రతికుండే ఎక్కడో ఒక చోట కొంతమంది రైతుల చావైనా ఆగేదేమో. మరి ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎలా ఉండేది తను?
చాలా మంచిగా ఉండేది, మంచిగా అందరితో మాట్లాడేది, కలకల ఉండేది. అంత మంచి బిడ్డ ఏడ దొరకదని ఊరోళ్ళు, మన పక్క చుట్టూ ఏరియా పక్క వాళ్ళు మొత్తం ఈ బుట్టే బిడ్డ కదని అందరి కండ్లలో నీళ్ళు వచ్చి అందరు మొత్తుకుంటా కొట్టుకుంటా అందరూ ఏడ్చేవాళ్ళు.
అందరు చెప్పుకుంటున్నారు. అసలు జనాలు కొద్దిగా కూడా రాలే, ఫుల్ జనాలు వచ్చారు.
ఆ బిడ్డ క్షేమం చూసి ఒక్కళ్ళు కూడా ఏడుపు లేకుండా ఉండేవాళ్ళు గారు.
చాలా జనాలు వచ్చారు.
అందరి కళ్ళలో నీళ్ళు వచ్చింది. వాళ్ళంతా బాగా బాధపడకుండా వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇవాళ మా బిడ్డ ఇగో ఇట్లా అయిపోయిద్దని మేము అనుకోలేదు.
ఎటువంటి ప్రౌడ్నెస్ ఇదేది ఉండేది కాదు.
ఏమి ఉండదు అసలు. ఒక్కొక్కళ్ళకంటే ఏముంటదంటే ఒక్కొక్క ఆడపిల్లలకి ఏముంటుంది, నేను జాబ్ చేస్తున్నా, నేను వాళ్ళని పలకరించడం ఏంటి అనేసి ఇంట్లోనే
ఒక్క మనిషి ఇలా మనిషి వీలు కాదు.
అట్లా అట్లా కాదు ఆమె అయితే.
ఉంటారు. కానీ తను అలా కాదు, బయట అందరితోటి కలిసిమెలిసి అందరినీ పలకరిస్తూ, రోడ్డున పోయిన వాళ్ళని పలకరిస్తుకుంటూ, అందరిని ఏ ఏ ఒక్క మనసులో అహంకారం అనేది ఉండకుండా చాలా కలిసిమెలిసి ఉండే దేవతమను.
मार बेटा ना जॉब केन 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 के
జోడ్తి జోడ్తి
ఏం చదువు
मार बेटा ने जॉब केन केन के घर थमको घर बंधानो केन केन के पिसा देना मैं खूब बच्चों के मन पीछे केन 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 के तो दिना लेदा जेल पचे हैदराबाद दिना मार हैदराबाद मार दिना आनो जना मैं से करू छु।
పింఛన్ పింఛన్
కానీ సీఎంకో
ఇప్పుడు ఇక్కడ ఇల్లు కడుతున్నారు కదా, ఇల్లు కూడా అశ్విని కట్టిస్తుందా?
हाँ हाँ
అసునే అసునే
అశ్విని కట్టిస్తుందా?
हाँ
కడతాడు, ఎవరు కడతాడు ఇంకా?
నాన్న చూసుకుంటే చాలు, మేము జస్ట్ స్పాన్సర్ల మాకు అని చెప్పింది నాతో.
हम्म।
మేము స్పాన్సర్ అక్క,
ఇప్పుడు
నేనే కడతామమ్మా నాయన.
మనం
ఇల్లు
అప్పుడు
చూసుకోవాలి
కట్టించి మనం
ఇల్లు.
జస్ట్.
అందరం ఆఫీసర్లు వస్తారు, మంచి మంచి వాళ్ళు వస్తారు.
పెళ్లి చేద్దాం, ఇల్లు ఇల్లు
నాన్న ఈ ఇల్లు కూలగొట్టి, చిన్న ఇల్లును కూలగొట్టి పెద్ద ఇల్లు కట్టుకొని మనం మంచిగా ఉండాలి.
పెళ్లి చేద్దాం.
తమ్ముడు పెండ్లి, నా పెండ్లి ఆనందంగా ఉండాలి, అందరు వస్తారు కదా, ఇలా ఉంటే ఎలా అనేసి బిడ్డ చెప్పిన సలహాలతోనే మా తమ్ముడు మొత్తం కూలగొట్టి ఇదంతా ప్రయత్నం చేసిండు.
రెండు గదులే ఉంది అప్పుడు, రెండు గదులు రేకులు.
లేకపోతే బిడ్డ లేకపోతే ఆయన కొద్దిగా నేను ఈ అన్నాడు వాడికి, నేను ఈ పని చేయలేనమ్మా, నా వల్ల కాదు, నా కాడ పైసలు లేదు, మీకు చదివి ఇచ్చిన ఇంతే, నేను ఇంత డబ్బు పెట్టాలంటే మీకు నెల నెల జీతం వస్తుంది, ఆ జీతంతోనే నెలకు వచ్చినప్పుడు బిల్లు ఎట్లా కట్టి కట్టియాలనేసి అన్నాడు. ఒక లోన్ తీద్దాం, ఒక ఏదో చేద్దాం, కానీ నువ్వు ముందు ఇల్లు కట్టి అనేసి అన్నదప్పుడు మా తమ్ముడు ఈ ఇల్లుని కూలగొట్టిండు.
మేమున్నాం కదా నాన్న, నీకెందుకు, స్టార్ట్ చేయి, మేము చూసుకుంటాం అనే ధైర్యాన్ని కూతురుండి తండ్రికి ఇచ్చింది.
లేకపోతే ఆయన ఆమె హామీ లేకపోతే సమాధానం చెప్పింది. అప్పుడు ఆయన కూలగొట్టిండు. లేకపోతే మీరు చెప్తారు కానీ నేను నమ్మను బిడ్డ అన్నాడు వాడికి. కానీ వద్దు నాయన నువ్వు కూలగొట్టు అన్నది. అప్పుడు మా తమ్ముడు ఈ కూలగొట్టి ఈ పిల్లర్స్ పెట్టిండు.